నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి NTR జిల్లా విజయవాడ రూరల్ పాతపాడు గ్రామానికి చెందిన శ్రీ పామర్తి సాయి కుమార్ గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 8 సంవత్సరాలుగా మామిడి సాగులో అనుభవాన్ని కలిగి ఉండి గత 3 సంవత్సరాలుగా పూర్తి స్థాయిలో మామిడి సాగును చేస్తూ ఉన్నారు. వీరు వ్యవసాయ విద్యలో గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసి మామిడి సాగులో కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు మామిడిలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, మామిడి సాగులో వీరి అనుభవాల్ని Paadi Pantalu Channel ద్వారా మనకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
మీరు మామిడి ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి? అదేవిధంగా ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారు?
మేము 130 ఎకరాల్లో సాగు చేస్తున్నాం. మేము ప్రధానంగా సాగు చేసే వెరైటీలు వచ్చేసి బంగినపల్లి, తోతాపురి, చిన్నరసం, పెద్ద రసం, చెరుకు రసం, హిమాయత్, కొబ్బరి మామిడి, నాట్లు, జలాలు, ఆల్ఫాన్సో, పండూరువారి మామిడి, దివానా నాటు, కొత్తపల్లి కొబ్బరి, అబ్బాస్ ఈ రకాలు సాగు చేస్తున్నాం.
సాధారణంగా మామిడిలో ఆశించే పురుగులు ఏవండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తూ ఉన్నారు?
ప్రధానంగా వచ్చేది వచ్చేసే వాటికండి కాండం తొలుచు పురుగు, తేనె మంచు పురుగు, పండు ఈగ, ఈ మూడు అనేది ప్రధానంగా వచ్చేయండి. కాండం తొలుచు పురుగు దీనికి మనం ఆగస్ట్ నెలలో కాండం దగ్గర క్లోరిపైరిపాస్ లేదా మోనోక్రోటోఫాస్ అనే మందుని లీటర్కి 2 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలండి. వీటితో మనం నివారించుకోవచ్చు. తర్వాత వచ్చేసేపాటికి తేనె మంచు పురుగు అండి. దీని వృద్ధి అనేది చాలా ఎక్కువగా ఉండిద్ది మామిడికాయలో. ఇది పూత టైంలో మనం చూడడం జరుగుతుంది. ఇది రాకూడదంటే చేను అనేది చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎండు కొమ్మలు అనేది టయానికి తీసుకోవాలండి. ఆ తర్వాత మనకి ఎప్పుడైతే ఈ తేనె మంచు పురుగు మనం ఆశించింది అని చూస్తామో, ఆ ఆశించినప్పుడు ఎప్పుడైతే ఈ పూగల మీద 4, 5 కంటే ఎక్కువ ఉన్నాయో అప్పుడు మనం నిర్దేశించిన మందులకి మనం కొట్టుకోవడం అనేది చాలా మంచిదండి. వాటిల్లో బాగా సమర్థంగా పనిచేసే మందుల్లో ఇమిడాక్లోరోపిడ్, బుప్రోఫిజన్, థయోమిథాక్సమ్ వంటి మందుల్ని మనం మార్చి మార్చి పిచికారీ చేసుకోవచ్చండి. వీటిని వాడడం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. ఇంకోటి వచ్చేసేవాటి త్రిప్స్ అండి. ఇప్పుడు ప్రధానంగా ఎంతోమంది రైతులు ఇబ్బంది పడేది ఏంటంటే త్రిప్స్ అండి. వీటికి సరైన కెమికల్ అనేది సరిగ్గా పనిచేస్తుంది అనేది ఇప్పటివరకు లేదండి. బట్ దీనికి ఉపశమనంగా ఫార్మర్స్ అనేవి ఎవరో చెప్పారు, ఎవరో కొట్టారని పక్క చేలోళ్ళు కొట్టకూడదండి. మనం వీటి కాంబినేషన్లో ఏవైతే త్రిప్స్ కాంబినేషన్లో ఉంటాయో వాటి కాంబినేషన్స్ని మార్చి మార్చి 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి మనం వాడటం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. దానికి మందులు వచ్చేసేపాటికి టోల్ఫెన్ పైరాయిడ్, పైమెట్రజిన్, డైనోటెఫ్రాన్, డైఫెన్థ్రాన్, స్పైనోసాడ్, థయోమిథాక్సమ్ వంటి మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. కాయతొలుచు పురుగు అండి. కాయతొలుచు పురుగు కాయలు ఎప్పుడైతే తయారవుతాయో నిమ్మకాయ సైజు నుంచి జామకాయ సైజులో నుంచి కాయతొలుచు పురుగు అని ఉండిద్దండి. ఈ కాయతొలుచు పురుగు మనకి కింద భాగంలో నుంచి బెజ్జం చేసుకుని కనపడతా ఉండిద్దండి. అది మనం ఎప్పుడైతే చెట్టుకి 3 కాయలు లేదా 4 కాయలు దాటి ఎప్పుడైతే మనం చూస్తామో అప్పుడు మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. దానికి లాంబ్డా సైహలోత్రిన్ లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ వంటి మందులు వాడుకోవచ్చండి. మంచి ఫలితం ఉంటుందండి. పండు ఈగ. ఈ పండు ఈగ అనేది చాలా ప్రధానమైన సమస్య అండి. హార్టికల్చర్ క్రాప్స్లో చాలా అంటే చాలా ప్రధానమైన సమస్య. ఈ మామిడిలో కూడా దీని సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి.
రైతు సోదరులు ఎప్పుడైతే మన తోటలో ఉన్న కాయలు తయారైపోతాయో వేప నూనె అనేది స్ప్రే చేసుకోవడం అవసరం అండి. 1000 ppm అనే వేప నూనె ఉండిద్ది కదండి, అది 2 ml చొప్పున మనం 1000 లీటర్ నీటికి 2 ml చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసుకున్న తనంతరం మనం పండు ఈగ రాకముందే ముందు జాగ్రత్తగా ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అనేవి వాడడం అనేది మంచిదండి. ఆ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అనేవి పండు ఈగలు రాకముందే వాడాలండి. ఆ ట్రాప్స్లో మనకి లూర్ ఒకటి ఉండిద్దండి. ఫీమేల్ ఏదైతే స్మెల్ రిలీజ్ చేస్తుందో మేటింగ్ అప్పుడు ఆ స్మెల్ రిలీజ్ చేస్తుంది. ఆ స్మెల్ రిలీజ్ చేయడం వల్ల మేల్ ఫ్లైస్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ అట్రాక్ట్ అయిపోయి దీని లోపలికి వెళ్ళిపోతాయి. దీని ద్వారా మనం పాపులేషన్ నిర్మూలించవచ్చు. ఎప్పుడైతే మనం పాపులేషన్ ఆఫ్ చేస్తామో దాని ఉధృతి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దీనికి ఎటువంటి మందులు అనేది అయితే అంత ఇదిగా పనిచేయవండి. దీన్ని ముందుగానే మనం ఎప్పుడైతే రైతు గమనించక ముందే, రాకముందే ఈ ట్రాప్స్ అనేవి పెట్టుకోవడం అనేది చాలా మంచిదండి. ఈ ట్రాప్స్ మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. దీని ద్వారా 100కి 90% మనం ఇది కాపాడుకోవచ్చు మన పంటను.
మామిడిలో మేలైన అధిక దిగుబడులు తీసుకోవటానికి పాటించవలసినటువంటి పురుగుల యాజమాన్యం గురించి Paadi Pantalu Channel ద్వారా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.